హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Lucky Kids World. ఈ వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అనమాట. సో ఏంటంటే నేను ఎంతగానో వెయిట్ చేస్తున్న సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చిందనమాట నా ఛానల్కి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇప్పుడు దాన్ని మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇది నిన్ననే వచ్చింది. Lucky kids world heart symbol అయితే వేయించాము for passing 1 lakh subscribers YouTube. Thank you YouTube, మీకు కూడా చాలా thanks అండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ చాలా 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 thanks. యాక్చువల్గా ఇది రావడానికి నాకు 2 ఇయర్స్ అయితే పట్టిందనమాట. నా ఛానల్కి నేను వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు reused వచ్చిందనమాట. reused కంటెంట్ అయితే వచ్చింది. వన్ టైం కాదు, 2 టైమ్స్ అయితే వచ్చిందనమాట. reused వచ్చిన ఛానల్కి సిల్వర్ ప్లే బటను ఎలిజిబిలిటీ లేదనమాట. కానీ ఎలా వచ్చిందో వీడియో లాస్ట్ వరకు చూడండి, నేనైతే మీకు చెప్తాను. సో యాక్చువల్గా ఇది రావడానికి కారణం ఇద్దరు వ్యక్తులు అనమాట. మా హస్బెండ్ ఇంకా అలాగే మాధురి టెక్ ఛానల్ మేడం అనమాట. సో ఆవిడ హెల్ప్ ద్వారా నాకు ఇదైతే వచ్చింది. సో ముందుగా మీ ఇద్దరికి చాలా చాలా thanks అండి. మేడం మీకు కూడా చాలా thanks. నా ఛానల్ చెక్ చేసి ఇలాగ సిల్వర్ ప్లే బటన్ వచ్చేలా చేశారు. సో ఫస్ట్ reused ఎప్పుడు వచ్చిందంటే నాకు లాస్ట్ ఇయర్ అక్టోబర్లో అయితే reused వచ్చిందనమాట. ఫస్ట్ reused నాకు మానిటైజేషన్ అయిపోయింది. $100 కంప్లీట్ అయినప్పుడు reused కంటెంట్ అని వచ్చిందనమాట. సో రేపటికి $100 కంప్లీట్ అయిపోతాయి. హమ్మయ్య, first payment అయితే వస్తుంది అనుకున్నాను నేను. కానీ నెక్స్ట్ డే చూసేసరికి reused అని వచ్చింది. అప్పటికి నేను వేరే వాళ్ళ వీడియోస్ అయితే నేను ఒక 10 అలా పెట్టేసి ఉన్నాను. దానివల్ల నాకు reused వచ్చిందనమాట. reused వచ్చింది, మానిటైజేషన్ డిజేబుల్ అయిపోయింది. సో మనకి మళ్ళీ అప్లై చేయాలంటే 3 మంత్స్ టైం ఉంటుంది కదా. ఈలోపు మనది ఏ మిస్టేక్ లేదంటే మనం అపీల్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ వేరే వాళ్ళ వీడియోస్ అయితే యూజ్ చేశాను కదా, నేను అపీల్ చేయలేదు. 3 మంత్స్ వెయిట్ చేశాను. 3 మంత్స్ అయ్యాక అప్లై చేసుకోమని వస్తుంది కదా. నేను ఇంకా ఇంకా నా ఛానల్ నేను మేడంకి అయితే అప్రోచ్ అయ్యాను నేను అప్పుడు. ఆవిడ చెక్ చేసేలోపు మా పాప రీఅప్లై బటన్ అయితే నొక్కేసింది అనమాట. సో ఏమైందంటే సెకండ్ టైం కూడా reused వచ్చింది. 15 డేస్లో అపీల్ చేసుకోమని వస్తుంది కదా. నేను అలాగే అపీల్ వీడియో అయితే చేయించారు మేడం. నాకు ప్రతిదీ క్లియర్గా చెప్పారు, ఏది ఎలా చేయాలి ఏంటి అని. సో నేను అపీల్ వీడియో అయితే చేశాను అనమాట. అయినా రిజెక్ట్ చేసింది యూట్యూబ్. మళ్ళీ reused కంటెంట్ వచ్చిందనమాట. మళ్ళీ 3 మంత్స్ అయితే వెయిట్ చేశాను నేను. అలా 6 మంత్స్ అయితే అయిపోయింది. 6 మంత్స్ అయిపోయాక థర్డ్ టైము నేను అప్లై చేశాను. మేడం గైడెన్స్ మీద నేను చాలా వీడియోస్ డిలీట్ చేశాను. యాక్చువల్గా నా ఛానల్లో ఎన్ని వీడియోస్ పెట్టానంటే ఇంచుమించు 5K videos. నేను ఓన్లీ షార్ట్సే ఎక్కువ పెడతాను అనమాట. పిల్లలతో చేసినవి, ఇంకా కామెడీ వీడియోస్ అవి రిపీటెడ్‌గా పెట్టేదాన్ని. డైలీ ఒక 10 ఆర్ 10 లేదా 5 ఆర్ 6 అలా పెట్టేదాన్ని అనమాట. అలా 5K videos అయితే అయ్యాయన్నమాట. మేడం చాలా చెక్ చేసేవారు. 5K videos అంటే చెక్ చేయాలంటే చాలా కష్టం కదా! ఆయన ఓపికగా చెక్ చేసేవారు అనమాట. ప్రతిదీ ఈ వీడియో ఉంచండి, ఇది ఉంచకూడదు, దీనివల్ల reused ఛాన్సెస్ ఉన్నాయి వచ్చేవి అనేది ప్రతిదీ క్లియర్గా చెప్పారు. సో ఆవిడ చెప్పారంటే ఆ వీడియోలో మిస్టేక్ ఉంటేనే చెప్తారు కదా! అలా చెప్పినప్పుడు మనం అది డిలీట్ చేస్తేనే మనకి నెక్స్ట్ టైం reused అనేది రాకుండా ఉంటుంది. డిలీట్ చేశాను. డిలీట్ చేశాక నేను రీసెంట్గా మొన్న మేలో నాకు reused కంటెంట్ అయితే పోయిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో reused మేము అప్పుడు కేరళ ట్రిప్ వెళ్ళాము. మార్నింగ్ మెసేజ్ వచ్చింది, ఇలా your channel is eligible for monetization అయితే వచ్చిందనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మాధురి మేడం చాలా thanks అండి, మీ వల్లే నా reused అయితే పోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్స్పెక్ట్ చేసేది సిల్వర్ ప్లే బటన్ అనమాట. మేడం అన్నారు, ఇలా reused వచ్చింది కదండి, reused వచ్చిన వాళ్ళకి 1 lakh అయినా ఇంకా సిల్వర్ ప్లే బటన్ అయితే రాదు. సో మానిటైజేషన్ మనీ అయితే వస్తుంది కానీ బటన్ అయితే రాదన్నారు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అసలు మేము చెప్పాలంటే మేము చేసింది సిల్వర్ ప్లే బటన్ కోసమే అనమాట. డిసప్పాయింట్ అయ్యాను, ఇంకా రాదు అని నేను అనుకున్నాను. ఒకరోజు ఏమైందంటే మాధురి మేడం నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారనమాట. ఆవిడకి ఎవరి ద్వారానో తెలిసిందంట, ఇలా reused వచ్చిన ఛానల్ యూట్యూబ్ సపోర్ట్ టీమ్కి అప్రోచ్ అయ్యి మన మెయిల్ అది పెడితే, అదే మన ఛానల్లో ఏమీ ఇష్యూ లేదు, ఇలాగ reused కంటెంట్ పోయి మానిటైజేషన్ అయ్యింది అని చెప్తే, అని వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు అంతా చెక్ చేసి ఎలిజిబుల్లా కాదా సిల్వర్ ప్లే బటన్ అని చెక్ చేసి మనకి సిల్వర్ ప్లే బటన్ అయితే ఇస్తున్నారంట. అలా మేడంకి తెలిసింది. మేడంకి తెలిసిన ఆ ఈవినింగే నాకు మెసేజ్ చేశారనమాట, ఇలా నాకు ఒకరి ద్వారా తెలిసింది, reused వచ్చిన ఛానల్స్కి సిల్వర్ ప్లే బటను వస్తుందంట ఈ మధ్య, మీ ఛానల్కి నేను ట్రయల్ వేద్దాం అనుకుంటున్నాను అన్నారు. ఓకే మేడం అనేసి నేను వెంటనే మన ఈమెయిల్ పాస్వర్డ్ ఇస్తాం కదా ఇచ్చాను. అలాగే మేడము వాళ్ళకి యూట్యూబ్ టీంతో మాట్లాడారనమాట. సో 24 అవర్స్లో వస్తుందని చెప్పారు. నేను అనుకున్నాను నాకు అంత లక్ లేదులే, సిల్వర్ ప్లే బటన్ రాదులే అనేసి, ట్రయల్ కదా ఇంతకీ వస్తుందో లేదో నాకు తెలియదు కదా. నేనైతే నా మైండ్లో నాకు రాదులే, ఎందుకు వస్తుంది, ఆల్రెడీ 2 టైమ్స్ వచ్చింది ఇంకా రాదు అనేసి నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇది అయిపోయి ఇంకా ఇంకో ఛానల్ ఎలాగైనా పెడదాము అనేసి అయితే అనుకున్నాను అనమాట. సో మేడం పెట్టారు. పెట్టిన 2 డేస్కి అయితే నాకు మెయిల్ వచ్చిందనమాట. మెయిల్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ your అదే eligible for silver play button అనేసి అప్లై చేసుకోమని వచ్చిందనమాట. నేను వెంటనే ఆ మెసేజ్ మేడంకి పెట్టడం జరిగింది. సో, దాని ప్రాసెస్ అంతా నేను ఆవిడ చేతనే చేయించుకున్నాను. అలాగా నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చిందనమాట. ఇంకొకటి, మనం ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ అయితే పెట్టకూడదండి. ఇప్పుడు ఇక్కడ పాప ఆడుతుంది, భలే ఆడుతుంది, భలే నవ్వుతుంది. ఆ వీడియోస్ అన్నీ మనం అలా తీసి పెట్టేస్తే దానివల్ల కూడా మనకి reused వచ్చే ఛాన్స్ ఉందనమాట. ఎప్పుడైనా మనం వీడియో తీసామంటే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఏ నాయిస్ లేకుండా వాయిస్ ఓవర్ ఇచ్చి పెడితే మనకి ఫ్యూచర్‌లో కూడా ఏ ప్రాబ్లమ్ ఉండదనమాట. సో, అది నేను తెలుసుకున్నాను. లేదంటే నేను ఇదివరకు తీసినయి తీసినట్టు పెట్టేసేదాన్ని. అలాగా 5,000 వీడియోస్ అయిపోయినాయి అనమాట. అసల మేడం ఎన్నిసార్లు చెక్ చేశారంటే అన్ని చెక్ చేయాలంటే ఓపిక ఉండాలి. ఆవిడకి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. సో, ఇంకా మా హస్బెండ్‌కి కూడా చాలా చాలా thanks. మా ఇంట్లో వాళ్ళందరికీ. ఈ సిల్వర్ ప్లే బటన్ రావాలంటే ఒకళ్ళ వల్ల అయితే కాదు, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే వస్తది. సో, ఇది వచ్చినందుకు నేను చాలా హ్యాపీ అనమాట. మీ అందరికి కూడా thank you అండి. Thank you for. So, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
పక్కనంత క్లిక్ చేయడం మర్చిపోకండి. బాయ్.